క్రేజీ హీరోయిన్ సంచలన నిర్ణయం, చేతులారా కెరీర్ని చెడగొట్టుకుంటుందా? టాలీవుడ్ హీరోయిన్లకు బాలీవుడ్లో హీరోయిన్ అవకాశం వచ్చిందంటే ఎవరైనా సరే కళ్ళకద్దుకొని ఒప్పేసుకుంటారు. అయితే హీరోయిన్ కాకుండా స్పెషల్ సాంగ్స్, ఇతర క్యామియో రోల్స్ ఆఫర్స్ వస్తే మాత్రం కాస్త ఆలోచించాల్సిందే. ఎందుకంటే ఒక క్రేజీ హీరోయిన్ ఐటమ్ సాంగ్ చేస్తే మళ్ళీ హీరోయిన్గా ఛాన్సులు రావడం కష్టమన్న సంగతి తెలిసిందే. అయితే ఉప్పెన భామ కృతి శెట్టి కెరీర్ మంచి ఫిక్స్లో ఉన్నప్పుడే బాలీవుడ్లో స్పెషల్ సాంగ్స్కు ఓకే చెప్పిందని తెలుస్తోంది. ఒక యంగ్ హీరో నటిస్తున్న హిందీ సినిమాలో కృతి శెట్టి స్టెప్పులేసేందుకు అంగీకరించిందని ప్రచారం జరుగుతోంది. ఇందులో నిజమెంత ఉందో తెలియనప్పటికీ ప్రస్తుతం కృతి శెట్టికి సంబంధించిన ఈ న్యూస్ సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతోంది. ఇప్పటికే సినిమా సెలెక్షన్ల విషయంలో కృతి శెట్టి తప్పటడుగులు వేసిందని, వరుసగా పరాజయాలు పలకరిస్తున్నాయని విమర్శలున్నాయి. ఇప్పుడు ఏకంగా స్పెషల్ సాంగ్తో సినిమా కెరీర్ స్పాయిల్ చేసుకుంటున్నావంటూ కృతి శెట్టి ఫ్యాన్స్ కమెంట్ చేస్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారో నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలపండి. కృతి శెట్టికి ఒక లైక్ ఇవ్వండి.